హలో అందరికీ, ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయడం మర్చిపోకండి. టుడే masala chekkalu. సో ఇవి ఎలా చేస్తారేంటనేది చూద్దాం. ముందుగా అయితే ఈక్వల్ క్వాంటిటీలో బియ్యం పిండి, గోధుమ పిండి తీసుకోవాలి. సో దీంట్లో కరివేపాకు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఈ పేస్ట్ ఏంటంటే గ్రీన్ చిల్లీస్, అదేవిధంగా అల్లం వెల్లుల్లి, సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. సో ఆ తర్వాత గోరువెచ్చని ఆయిల్ are ఘీ వేసుకొని ఇలా పిండి అనేది కలుపుకోవాలి. సో దీంట్లో కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ చపాతీ సుద్దలా కలుపుకోవాలి. సో ఇదేంటంటే మనం మంచిగా కలుపుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకుందాం. ఎక్కువసేపు కూడా అవసరం లేదు. సో ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకుందాం. ఇన్ కేస్ పక్కకు పెట్టుకోకపోయినా ఒక 5 మినిట్స్ అయినా పర్లేదు, ఎక్కువసేపు ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, వెంటనే చేసినా ఓకే. సో ఇలా ఏంటంటే చపాతీ అనేది మంచిగా చపాతీలాగా ఒత్తుకుందాము. సో చపాతీ లావుగా అలా చేయాల్సిన అవసరం లేదండి. సో ఇన్ కేస్ మీరు లావుగా చేశారు అంటే అది పీసెస్ కట్ చేసుకున్న తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు బాగానే ఉంటుంది టేస్ట్, కాకపోతే క్రిస్పీగా ఉండదు. సో నేను ఇలా చపాతీ అనేది ప్రెస్ చేసుకున్నాను. ప్రెస్ చేసుకున్న తర్వాత వీటిని పీసెస్లా కట్టుకున్నాను. మీకు ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో కట్ చేసుకోండి. సో నేను ఇలా కట్ చేసుకున్నాను షేప్ అనేది. నేను కొన్ని పెద్ద సైజులో, కొన్ని చిన్న సైజులో చేసుకున్నాను. సో పెద్ద సైజులో చేసుకున్నవి ఏంటంటే కడాయిలో మూడే పడుతున్నాయి, చిన్న కడాయి కదా. సో నేను ఏం చేశానంటే చేంజ్ చేసేసాను కడాయి, 3నే పడుతుందని షేప్ కూడా చిన్నగా కట్ చేసుకున్నాను. సో ఈ షేప్లో కట్ చేసుకున్న తర్వాత అంటే మీరు ఎక్కువ లావుగా కట్ చేయకండి. సో మీడియం సైజులో ఉండాలి. ఇదిగోండి ఈ సైజులో ఉండాలి. ఇలా ఉంటేనే మీకు మంచిగా క్రిస్పీగా, అదేవిధంగా గుల్లగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో వేసేసి, సో ఇవేంటంటే మీరు స్లో మీడియం ఫ్లేమ్లో మీరు హీట్ చేసుకోవాలి. సో మీడియం ఫ్లేమ్లో ఇలా వీటిని ఫ్రై చేసుకోండి. కొంచెం మరీ రెడ్గా మీరేమీ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. Just light golden brown colour అలా వచ్చినా, లేదంటే కొంచెం వైట్ వైట్గా కనిపిస్తున్నప్పుడు తీసుకున్నా కూడా మీరు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నప్పుడు అవి క్రిస్పీగానే ఉంటాయి. సో మీకు ఎన్ని డేస్ అయినా ఉంటాయి, అవి ఏమీ మీకు ఏమంటారు మెత్తబడవు, మంచిగానే ఉంటుంది టేస్ట్ అయితే. చూసారు కదా. సో ఇలా మంచిగా ఫ్రై చేసుకుని వేసుకున్న వెంటనే తిప్పేసుకోకండి, విరిగిపోతాయి. సో masala chekkalu ready. Thank you for watching.